యోనా గురించి మరి ఇందా దైవజనుడు జ్ఞాపకం చేశారు. శుభ్రంగా కిందకి వెళ్ళిపోయి పడుకున్నాడట. పరిస్థితులు అన్నీ కూడా తారుమారుగా ఉన్నప్పుడు మరి తనకు ఎలా నిద్ర పట్టిందో తెలియదు. ఈ రోజున చాలా మంది క్రైస్తవులు నిద్రపోతా ఉన్నారు. ఎలాగా ఎందుకు నిద్ర పడుతుందో తెలియదు. చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎంతో వేగంగా మారిపోతా ఉన్నాయి. చుట్టూ ఉన్నటువంటి ఆ మనుషులు మారుతా ఉన్నారు, పరిస్థితులు మారిపోతా ఉన్నాయి. అన్నీ తెలుసు కూడా ఏమాత్రం కూడా కదలిక లేకుండా పర్వాలేదులే అనుకుంటూ నా కుటుంబం కొరకు, నా ఇంటి కొరకు ఇలాగ ప్రార్థన చేసుకునేటువంటి క్రైస్తవులు చాలా మంది మనం చూస్తా ఉన్నాం. భారము లేనటువంటి స్థితిని మనం చూస్తా ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళ దేవుని యొక్క వాక్యలో మనం చూస్తా ఉన్నాం. యోనా గురించి మాట్లాడుతూ ఏమన్నారో మనకు తెలుసు. ఓయే నిద్రపోతా, ఎంత మాట అన్నారండి. ఓయి నిద్రపోతా నీకేం సంభవించింది? ఇదే ప్రశ్న ఈ రోజు ప్రియమైనటువంటి వాళ్ళరా మనల్ని కూడా అడుగుతా ఉన్నారు కదా. ఏమి నీకేం సంభవించింది? ఒకప్పుడు ఎంతో ఘనముగా దేవుని కొరకు వాడబడ్డావు. ఒకప్పుడు ఎంతో ఘనముగా దేవుని కొరకు మరి నువ్వు సాక్ష్యం ఇచ్చావు. ఒకప్పుడు ప్రార్థన మోకాళ్ళు వేస్తే గంటల తరబడి దేవుని సన్నిధిలో గోజాడేదానివి, గోజాడేవాడివి. ఎంతోసేపు దేవుని యొక్క వాక్యాన్ని చదివేవాడివి, చదివేదానివి. కానీ ఇప్పుడు వాక్యం అంటే నిర్లక్ష్యం, మందిరం అంటే నిర్లక్ష్యం, ప్రార్థన అంటే నిర్లక్ష్యం, దేవుని కార్యాలంటే నిర్లక్ష్యం. ఏం చేస్తున్నాడండి దేవుడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది ప్రియమైనటువంటి వాళ్ళారా. ఇక మన యొక్క ఈ ప్రాంతానికి ఎంతో ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి గ్రామం మన గ్రామం. ఈ గ్రామంలో ఎంతో మంది మిషనరీస్ ఈ యొక్క గ్రామానికి వచ్చి ఎంతో మంది మనకు తెలుసు, ఆ పడవల మీద ఆ యొక్క ఆ కాలువలో పడి ఆ పడవల మీద వచ్చి ఎంతో ఉజ్జీవంగా మరి ఇక్కడ జరిగినటువంటి సభలు గాని, ఇక్కడ జరిగినటువంటి దేవుని కార్యక్రమాలు గాని మరి ఎంతో మరి ఉజ్జీవకరంగా మరి జరుగుతూ ఉండేటువంటి ఈ ప్రదేశంలో ఈనాడు మనం చూస్తా ఉన్నప్పుడు ఆ మునుపటి వైభవం మనకుందా? ఆ మునుపటి స్థితి నీకుందా? ఆ మునుపటి ఆసక్తి నీకుందా? ఆసక్తి సన్నగిలిపోతా ఉంది. కారణం ఏంటంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, నాకంతా తెలుసు, ఇంకా ఏం వింటాం, చెప్పేది అదే స్టోరీ కదా, యోనా స్టోరీ కదా, యాకోబు స్టోరీ కదా, అది నాకు ఎంతో తెలుసు అనుకున్నాం. తెలుసు కానీ దాన్ని ఆచరణలో పెట్టే వాళ్ళు ఎంతమంది? ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవుడు ఈ యొక్క సాయంత్రం సమయంలో నీ నుంచి, నా నుంచి, మన నుంచి ఆయన కోరుతున్నాడు, మనం మేల్కోవాలి కదా. మరలా తిరిగి దేవుని యొక్క వాక్యంలో విలాప విలాప వాక్యాల్లో మనం ఆ మాట చూస్తాం, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయము అని వారు దేవుని పాదాల మీద పడ్డారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ రోజు దేవుని పాదాల మీద పడేటువంటి విశ్వాసులు ఎంతమంది కదా. ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడు దేవుడు అంటా ఉన్నారు. అన్యులు కూడా అలాగే అంటా ఉన్నారు. కష్టం వచ్చినప్పుడు దేవుని ఎరిగినటువంటి నువ్వు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే తప్ప మోకాళ్ళు వేసి పాటలు మాత్రం చక్కగా పాడుతూ ఉంటాం కదా. ప్రార్థన వినుడి పావురడా మనమే పాడతాం, ప్రార్థన లేకపోతే ఉండలేనంటాం. కానీ ప్రార్థన యొక్క విలువ తెలిసి కూడా మరి పట్టుమని పది నిమిషాలు కూడా మోకాళ్ళేసి ప్రార్థన చేయనటువంటి వారు. ఒక ఒక స్త్రీ గురించి తొంభై నాలుగు సంవత్సరాలు కలిగినటువంటి ఒక స్త్రీ గురించి మేము జ్ఞాపం చేయాలని ఆశపడుతున్నాను. ఆమె ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె మోకాళ్ళేసి ఆవిడ ప్రార్థన చేసుకుంటున్నట్టుగా ఉంది. ఆవిడ చూసినప్పుడు ఎందుకు ఇలా ఉంది అని అంటే, మరలా గంట తర్వాత మరలా వస్తే మరలా అలాగే ఉంది. మరలా కాసేపు తర్వాత మరి అలా వస్తే అలాగుంది. వాళ్ళ మనవడు ఏమంటున్నాడు తెలుసా? ఒక మాట అన్నాడు, మీరు సాయంత్రంలోపు ఎప్పుడు వచ్చినా మా మామ అలాగే మోకాళ్ళ మీద ఉంటది కదా, మా మోకాళ్ళ మీద ఆవిడ అలాగే గడుపుతుంది. కారణం ఏంటంటే ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆవిడ అలా మోకాళ్ళ మీద ఉంది కాబట్టి, ప్రార్థన చేస్తుంది కాబట్టి కుటుంబం దీవించబడతా ఉంది, మేలులు జరుగుతూ ఉన్నాయి, ఆశీర్వాదకరమైన కార్యాలు జరుగుతున్నాయి, స్వస్థత కార్యాలు జరుగుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మన పరిస్థితి ఏంటి? మన ఇంట్లో ప్రార్థించేటువంటి అలాగా గంటల గంటలు ప్రార్థించవసరం లేదు కదా, కనీసం పట్టుమని పది నిమిషాలు మోకాళ్ళేసి ప్రార్థన చేసే వాళ్ళు ఎంతమంది? ఏమంటే టీవీలకు అతుక్కుపోయి, ఏమంటే కళ్ళని టీవీలకు అప్పగించేసి ఆ జబర్దస్తులు చూస్తూ, లేకపోతే ఇంకోటి ఇంకోటి చూస్తూ టైం పాస్ చేసేస్తున్నటువంటి వాళ్ళు ఎంతో మంది కదా. కష్టాలు వస్తే ఏంటోనండి కష్టాలు వచ్చేస్తున్నాయి అంటాం, ఏంటోనండి బాధలు వచ్చేస్తున్నాయి అంటాం. మరి కష్టాలు రాకపోతే బాధలు రాకపోతే ఇంకేం వస్తాయి? ప్రియమైనటువంటి వల్ల నువ్వు చేయాల్సినటువంటి ప్రార్థన, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఒలికించవలసినటువంటి కన్నీరు, దేవుని సన్నిధిలో చేతులెత్తి ఆయన్ని గోజాడటం మానేసాం మానేసాం కాబట్టి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు, ఇప్పటికైనా పోయింది ఏమీ లేదు. మరలా తిరిగి దేవుని దగ్గరికి రా, మరలా తిరిగి దేవుణ్ణి అడుగు, అయ్యా నా పూర్వస్థితి మరలా నాకు కావాలి, నా స్థితి నాకు మరలా కలగజేయి. ఆ తొలి నాళ్ళల్లో ఎలాగైతే నీ సన్నిధిలో గోజాడానో అలాగనా అలాంటి స్థితి నాకు మరలా కలగజేయి అని అడిగితే కదా దేవుడు మరలా నీకు అలాంటి స్థితిని ఇస్తాడు. నడిపించునానవా పాట మనం విన్నాం, అందులో మనం చూస్తాం ప్రియమైనటువంటి వారులారా, ప్రార్థించడం మానితుని. ఆ పాట కూడా ఎంత ఉత్సాహంగా పాడేస్తా ఉంటామో సిగ్గు లేకుండా. ప్రార్థన చేయడం మానేసి ప్రార్థించడం మానితుని కదా, ప్రభు వాక్యము చదవడం మానితుని అని కదా మనం పాడేస్తా ఉంటాం. మానేసి కూడా వాక్యం చదవడం మానేశారు, దేవుని యొక్క సన్నిధిలో గోజాడటం మానేశారు, దేవుని వైపు చేతులెత్తడం మానేశారు. ఈ యొక్క రోజు ప్రియమైనటువంటి వాళ్ళరా, మరలా దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్నాడు, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. మరలా దేవుని దగ్గరికి రా, మరలా దేవుని సన్నిధిలో గోజాడు, ఆయన సన్నిధిలో విలపించు, ఆయన సన్నిధిలో గోజాడి అయ్యా మా స్థితి మాకు మరలా కలగజేయంటే దేవుడు నీకు శక్తిని ఇస్తాడు, దేవుడు నీకు మేలు చేస్తాడు. అలాంటి కృప దేవుడు మీ కుటుంబాలకు నీకు అందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్.